రహస్యంగా జూనియర్ ఎన్టీఆర్ ని కలిసిన కొడాలి నాని ఎందుకో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ అలాగే కొడాలి నాని వీరిద్దరి మధ్య ఎంత మంచి స్నేహభావం ఉంటుందో అందరికీ తెలిసిందే. స్నేహభావం మాత్రమే కాకుండా సొంత అన్నదమ్ముల వలె వీరిద్దరు కూడా ఒకరి విషయాలు మరొకరు షేర్ చేసుకుంటూ ఎంతో హ్యాపీగా వారి లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే మరి కొడాలి నాని గారు ముందుగా రాజకీయ ఓనమాలు దిద్దింది టీడీపీ పార్టీలో అన్న సంగతి తెలిసిందే కదా. మరి ఆయనకు చాలా సపోర్టుగా అన్ని విషయాల్ని అన్ని వెల్లడించడానికి ముందు వరుసలో ఉంది కేవలం హరికృష్ణ గారు అలాగే సీనియర్ తారక రామారావు గారు. హరికృష్ణ గారు అంటే నాని గారికి చాలా చాలా ప్రాణం. అందుకోసమని తను మరణించినప్పుడు తను ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికీ హరికృష్ణ గారి యొక్క పార్థివ దేహం దగ్గర నిద్ర కునుకు లేకుండా ఆయన మాత్రం అలాగే కూర్చుండిపోయారు. అయితే మరి ఇప్పుడు మాత్రం హరికృష్ణ గారి ప్రేమ అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికి అందజేస్తూ ఉంటారు కొడాలి నాని గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడు ఏం చేయాలి, రాజకీయ రంగంలోకి వస్తే బాగుంటుందా రాకుంటే బాగుంటుందా, అసలు తను చేసే పనేంటి అని ప్రతి ఒక్క విషయాన్ని వెల్లడించుతూ ఉంటారు, చర్చించుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీలో దిగబోతున్నారు అంటూ తెలుసుకున్నారట కొడాలి నాని. అందుకోసమని ఎన్టీఆర్ గారిని చాలా రహస్యంగా కలుసుకున్నారట. ఇక ఆయనతో మాట్లాడుతూ రాజకీయ రంగంలోకి వస్తామని పలువురు అంటూ ఉన్నారు, కానీ అది ఎంతవరకు వాస్తవం అనేది నాకు తెలియదు. కానీ రాజకీయ రంగంలోకి వచ్చి ఇప్పుడే మీ సినీ కెరియర్ని మీరు పాడు చేసుకోవడం అసలు నాకు ఇష్టం లేదు. ఖచ్చితంగా మీ సినీ భవిష్యత్తుని మీరు మాత్రం ఇంకా ముందు వరుసకు తీసుకువెళ్ళి హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. కానీ ఈ రాజకీయ తలనొప్పులు మీరు మాత్రం పెట్టుకోకండి. ఒకవేళ ప్రజా సంక్షేమం చేయాలనుకుంటే మీరు మాత్రం మీ స్వతహాగా వ్యక్తిగత సేవలో లీనమైపోండి అంటూ కొడాలి నాని రహస్యంగా కలిసి చెప్పుకోవచ్చారట జూనియర్ ఎన్టీఆర్ గారితో. మరి ఎన్టీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి.